హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? మొత్తానికి ఒక కోలికి అయితే వచ్చేసాము. ఇది కొంచెం చూడండి. ఎందుకంటే ఇక్కడ పిల్లల్ని సేవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వాటిని ఒక వన్ మంత్ వరకు ఇలా సేవ్ చేసుకోగలిగితే తర్వాత మనం ఫ్రీగా వదిలేయవచ్చు బయటికి. ఎందుకంటే వాటికి ఒక ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది. సో మనం రిలాక్స్గా ఉండొచ్చు. అప్పుడు దాకా ఏంటంటే మీ అందరికీ తెలిసినవి చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. చూడండి, మొన్నే మనోడు గెలిచి వీరత్వంగా బయటకు వచ్చాడు. నెక్స్ట్ మళ్ళీ రెడీ చేసుకున్నాను. ఎందుకంటే చిన్నగా చెవి దగ్గర చాలామంది చూసే ఉంటారు ఆ షార్ట్ వీడియో. రోజు రోజుకి మన కష్టంతో స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తూ ఉన్నాము. ఒక్కసారిగా వెళ్ళే అంత బడ్జెట్ మనకు లేదు కాబట్టి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం అయితే రాగలిగాను. ఇంకా ఎప్పటికప్పుడు మన దాంట్లో కొత్తగా ఏం తీసుకొస్తాను, అలాగే ఇంకా మన ఏమేమి ముందుకు వెళ్తున్నాయి క్లియర్గా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇరవై ఐదుకి కొత్త సంవత్సరానికి అప్పుడే స్టార్ట్ అయిపోయింది ఒక పెట్ట. అది మన సెకండ్ ఛానల్లో వస్తున్నాయి కదా. సో ఇక్కడ నుంచి ఎన్ని గుడ్లు పెడుతుంది, దానికి ఎలాంటి పిల్లలు వస్తాయి అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. బట్ దీంట్లో అయితే రావు, వేరే దాంట్లో వస్తాయి, మీ అందరికీ తెలుసు మ్యాక్సిమం. మొన్నటిదాకా పెట్టల గోల, ఎందుకంటే గుడ్డుకు వచ్చినప్పుడు ఆ అరుపులు మనం వినలేము. ఇప్పుడు పిల్లలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతం మామూలుగా చుట్టుపక్కల కేరందలు పెట్టి అతనయ్యి. చాలాసార్లు ట్రై చేశాను వీటి పిల్లలు దింపాలని చెప్పి, కానీ ఆ పెట్ట వచ్చేసి పొదుగుడికి రాకపోవటం వల్ల గుడ్లు వేరే దాంట్లో వేయలేక అలా చాలా వరకు మిస్ అయినాయి. ఈ సందర్భంగా మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవాలి. ఏ పెట్ట గుడ్లు ఆ పెట్టకే మనం పొదుగుడు కింద వేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. అలా కాకుండా మనం దాని దాని అని కలిపి మిక్స్ చేసేస్తే మనం అనుకున్న పిల్లలు అయితే రావు. ఆల్రెడీ ఈ ఎక్స్పీరియన్స్లు కూడా అయినాయి. అయినా కానీ అదే తప్పు చేస్తా ఉన్నాను ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఆ గుడ్లు వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మా కర్రోడు పిల్లల్ని సురక్షితంగా పెంచి చూడండి వాటికి అప్పు చెప్పేశాను. ఇంకో రెండే అనుకుంటున్నారా, పక్కన ఆడుకుంటున్నాయి అనమాట. ప్రజెంట్ ఈ చాలా స్పీడ్గా స్పీడ్ కోసం అనమాట. ఇంకా వాటి టైం వచ్చేసింది, ఫోర్ అయితే చాలు అరుపులే. ఈ షాట్ మాత్రం కలేజా సినిమాలో దుమ్ములో నుంచి హీరో బయటకు వస్తారు కదా, ఆ మూమెంట్లో భలే వచ్చింది. రెండు కర్రె పిల్లలు, రెండు తెల్లయి, ఒకటేమో సపరేట్గా వచ్చింది. చూడాలి మరి ఆ రెండు మా షేర్ ఖానీ దిగుతాయా, మరి మిగతా బ్లాక్ కలర్లో మా కర్రోడి వస్తాయా అనేది. ఆ బ్లాక్ ఏంటంటే పొట్ట దగ్గర కొద్దిగా వైట్ షేప్ ఉంది, కానీ మా కర్రోడు ప్యూర్ బ్లాక్ అనమాట. అందుకని డౌట్గా ఉంది. ఏదేమైనా ఇప్పుడున్న వాతావరణానికి చిన్న పిల్లల్ని పెంచడం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది. సరే ఏదోలా కష్టపడి అదృష్టం కొంది పెంచి పెద్దవి చేసాం అనుకుంటే ఆ టైంకి వచ్చేయడానికి మళ్ళీ డిసీజులని వైరస్లని అటాక్ అవుతూ ఉన్నాయి. వీటిలన్నింటినీ రక్షించి కాపాడుకొని పెద్దవి చేసుకోవాలి వీటిని. అప్పుడు వస్తుంది మనం అనుకునే ఆదాయం. మెంబర్స్ ఎక్కువగా ఉంటే డెఫినెట్గా ఆ టైంకి మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయితే ఖచ్చితంగా ఇన్కమ్ అనేది బాగుంటుంది. మనం ఒక వంద కోళ్ళ దాకా టార్గెట్ అయితే పెట్టుకున్నాము. ఇంచుమించుగా రీచ్ అవుతున్నాం అనుకున్న టైంలో కొన్ని కోళ్ళు అయితే పొదగలేదు.
మనం అనుకున్న దాంట్లో ఒక పెట్ట పది ఇస్తుంది అన్నాను కదా, అది ఐదు వరకు ఇచ్చింది. సో లాస్ట్ టైం వంద కోళ్ళ టార్గెట్ ఎలా పెట్టుకున్నామో అలాగే ఈసారి నేను లక్ష రూపాయలు అమౌంట్ అనేది టార్గెట్ పెట్టుకున్నాను. సో మనం పెట్టుకున్న ఈ టార్గెట్ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కొత్త పెట్ట ఇది వచ్చేసి ప్రజెంట్ మనకి గుడ్లు అయితే స్టార్ట్ చేసింది. సో ట్వంటీ ఫైవ్లో అదే స్టార్టింగ్. దీని పిల్లల్ని జాగ్రత్తగా అప్పచెప్పేసాను. సో ఇంకా అది కదలలేదనమాట అక్కడి నుంచి. ఇంకో పెట్టనైతే దగ్గరకు కూడా రానివ్వట్లేదు. వీటిని ఒక టైం ప్రకారం రిలీజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలా పిల్లల తల్లు ఒకదానికొకటి ఎదురుపడితే ఖచ్చితంగా నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది మీకు తెలిసిందే. త్వరలో వీటి గురించి కూడా సమాచారం అయితే ఇస్తాను, ఎన్ని పెట్టలు ఉన్నాయి, ఎన్ని పుంజులు వచ్చినాయి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఫామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.